ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత. ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఠాకరే గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈ ఆ, ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం జరుపుకుంటున్నాం మనము నూట ఎనభై ఆరు సంవత్సరాల నుంచి. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ద్వారా, ఉమ్మడి వరంగల్ జిల్లా వారి ద్వారా మరియు జనగామ జిల్లా అధ్యక్షుడిగా మన జనగామ జిల్లా మరియు అన్ని మండల కమిటీలు ఘనంగా నిర్వర్తించుకొని ఇక్కడ ఆ, నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగే గట్టిగా వేడుకలు జరుపుకుంటూ ఆ, ఈ ప్రపంచ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వర్తిస్తుంటాం.
డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన అధ్యక్షుల వారు కుటుంబ భరోసా పది రూపాయల నుండి వంద రూపాయల వరకు కుటుంబ భరోసా పెద్ద ఎత్తున నడుస్తుంది. అందరికీ ఆర్థిక సహాయాలు కుటుంబ భరోసా ద్వారా అందించడం జరుగుతుంది. అందరికీ, ఫోటోగ్రాఫర్లు అందరికీ శుభాకాంక్షలు.